ఈ ఉదయకాలము ప్రభు మనకు దీవెనగా దానముగా ఇచ్చిన విధానాన్ని బట్టి దేవునికి ఎంతో స్తోత్ర వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఈ ఉదయం దైవ గ్రంథంలో నుండి 51వ సంకీర్తన 12వ అధ్యాయం. ఆయన అన్నారు, నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము, నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనసు కలుగజేసి నన్ను దృఢపరచుము. కీర్తనకారుడు తనకు తాను స్వతహాగా వ్రాసిన కీర్తన. 51వ కీర్తన అనగా క్రైస్తవ లోకానికి చిరపరిచయమైన కీర్తన. కీర్తనకారుడు తాను ఒక పెద్ద తప్పిదంలో పడిపోయి మరలా ఆయన తెలుసుకుని ప్రభు దగ్గరికి వచ్చి కన్నీరు మున్నీరుగా ఏడ్చి ఆయన దగ్గర గొప్ప పశ్చాత్తాప్తుడై ఆయన దగ్గర పాప క్షమాపణ పొంది ఈ కీర్తన వ్రాసిన ఉదంతం. ఇది నిజంగా ఎంత ఆశ్చర్యకరమైన కీర్తన. మన జీవితాల్లో కూడా అప్పుడప్పుడు ఎప్పుడైనా పడిపోయినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన పాదాల దగ్గర ముద్దాడి క్షమించమని చెప్పినప్పుడు ఆయన అద్భుతంగా మనలను నడిపిస్తారు. దేవునికి స్తోత్రములు వందనాలు కలుగును గాక. ఆయన అన్నారు, నీ రక్షణ ఆనందమును మరలా పుట్టించు. ఎప్పుడైతే దేవుని దగ్గర నుంచి పడిపోతామో, ఎప్పుడైతే పాపములో పడిపోతామో కొన్ని విషయాలు అక్కడ జరుగుతూ ఉంటాయి. ఆదికాండంలో దేవుడు ఆదాముతో చెప్పాడు, ఈ పండు తిను దినమున నువ్వు నిశ్చయముగా చచ్చెదవు. అనగా అర్థం ఏంటంటే, ఎప్పుడైతే ఒక విశ్వాసి కూడా మరి దేవునికి కొంచెం దూరస్తుడిగా ఉండి పాపములో పడిపోతే మొట్టమొదటిగా దేవునితో ఉన్న సంబంధం తెగిపోద్ది, రిలేషన్షిప్ ఉండదు. రెండవదిగా అంతకుముందు ఆయనలో ఉన్న ఆనందం అది పోద్ది, ఆనంద సంతోషాలు ఉండవు. మూడవదిగా ఏదో జీవిస్తున్నాం, ఏదో తింటున్నాం అనే పేరు మాత్రమే ఉంటుంది, కానీ మనం మృతుడివే అన్నట్లుగా అయిపోద్ది. తర్వాత భయము, ఆందోళన, డిప్రెషను ఇవన్నీ చేకూరుతూ ఉంటాయి.
అయితే కీర్తనకారుడు వీటిల్లో నుండి త్వరగానే బయటకు వచ్చాడు. ఆయన దగ్గరికి వెళ్ళి వేడుకున్నారు, పాపాలు ఒప్పుకున్నారు. దేవుని వాక్యం చెప్తూ ఉంది, అతిక్రమములను దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరము పొందును. అద్భుతమైన వాక్యాలు, అద్భుతమైన ఆ యొక్క వాగ్దానాలు, వీటన్నిటినీ కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు. అప్పుడు ఇంకొక మాట దేవుని దగ్గర అడిగాడు, అయ్యా నీ రక్షణ ఆనందము మరలా నాకు పుట్టించు. నాకు రక్షణ పొందినప్పుడు ఆనందం ఎలా ఉందో, రక్షణ పొందినప్పుడు నిర్మలమైన మనసు నాకు ఎలా ఉందో, రక్షణ పొందినప్పుడు నాలో జీవం ఎలా ఉందో, రక్షణ పొందినప్పుడు నీ సహవాసం ఎలా ఉందో, రక్షణ పొందినప్పుడు ఆ యొక్క సంఘంలో ఉన్న గొప్ప మైత్రి ఎలా ఉందో, మళ్ళీ అలాగే నాకు చేయి ప్రభువా. Restore to me the joy of salvation అని అన్నారు. మన జీవితంలో ఒకవేళ ఎక్కడైనా ఏదైనా తేడా వస్తే ప్రభు దగ్గరికి వెళ్ళి వెంటనే ఆయన పాదాల మీద పడి ఈ ప్రార్థన చేసుకుంటే అద్భుతమైన ఆనందం దేవుడు మనకు ఆయన ఇస్తారు. ఎందుకంటే ఆయన మాటలు గొప్పవి. రెండవదిగా దీనిలో ఇంకొక మాట అన్నాడు, సమ్మతి గల మనసు కలుగజేసి నన్ను దృఢపరచుము. Uphold me by your generous spirit అన్నాడు. అంటే అర్థం ఏంటంటే, అయ్యా నేను మళ్ళీ మళ్ళీ పడిపోకుండా, నేను మళ్ళీ మళ్ళీ పేలవంగా మారకుండా, నేను మళ్ళీ మళ్ళీ చేసిన పని చేయకుండా నన్ను పట్టుకో ప్రభా, సమ్మతి గల మనసు కలుగజేసి నన్ను దృఢపరచు ప్రభా. అప్పుడు నా హృదయంలో దృఢంగా ఉంటాను, నా మనసులో దృఢంగా ఉంటాను, నా శరీరంలో దృఢంగా ఉంటాను. ఎప్పుడు కూడా నీ వాక్యాలు చదువుతూ ఉంటాను, నీ వాక్యాలు ధ్యానిస్తూ ఉంటాను, ప్రార్థనలో ఉంటాను, పట్టుదలలో ఉంటాను, నాకు ఆనందం కలిగేటట్లుగా ఉంటాను, నా కుటుంబానికి ఆనందం కలిగేటట్టుగా ఉంటాను, నా సంఘానికి ఉద్యోగకరంగా ఉంటాను. ఎప్పుడైతే ఈ మాటలు అని చెప్పారో ఆయన జీవితంలో గొప్ప సమ్మతి కలిగిన మనస్సు, జనరస్ స్పిరిట్ దేవుడు పంపి ఆయనను మరి రెట్టింపైన ఆశీర్వాదంతో నింపి బలపరిచారు.
ఈ ఉదయకాలం ఒకవేళ ఎక్కడైనా మన జీవితంలో ఏదైనా ఇబ్బంది ఉంటే ప్రభు వాక్యం చెప్తూ ఉంది, మన పాపములను మనము ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక మన సమస్తమైన దుర్నీతిని క్షమించి మనలను పవిత్రులుగా చేయను. దేవుడైన మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల మా పరలోక తండ్రి, ఈ సమ్మతి గల మనసు మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. మా జీవితంలో ఎప్పుడు కూడా ఈ రకంగా ముందు నేను పెట్టుకుని వెళ్ళటానికి సహాయం చేయండి. ప్రభువైన యేసు నామమున అడిగి ఉన్నాము మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ప్రేమించే వారికి తోడే నడిపించును గాక. ఆమేన్.